అమ్మ డబ్బుల సంత. స్నేహితులారా, ఈరోజు మన అమ్మ డబ్బుల సంతలో మన భారతదేశం గర్వంగా చెప్పుకొనబడే ఒక కాయిన్ని ఇప్పుడు మీకు పరిచయం చేయకపోతున్నాను. అదేంటంటే మన భారత స్కౌట్ అండ్ గైడ్స్ స్థాపించి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మన కేంద్ర ప్రభుత్వం ముంబై టంక్సాల్ ద్వారా డెబ్బై ఐదు రూపాయల కాయిన్ని ప్రింటింగ్ చేశారండి. ఆ కాయిన్ మీకు ఇప్పుడు మీరు ఫోటోలో చూస్తున్నది, అది బరువు వచ్చేసి ముప్పై ఐదు గ్రాములు, దాంట్లో వెండి శాతం యాభై గ్రాములు, రాగి శాతం నలభై గ్రాములు, జింక్ ఐదు గ్రాములు, నికిల్ ఐదు గ్రాములు, టోటల్గా ముప్పై ఐదు గ్రాములు బరువు అండి అది. ఈ కాయిన్ రెండో వైపు చూడండి. ఇటువంటి కాయిన్లు ఒక ఏదో అకేషన్ సందర్భంగా ఇటువంటి ప్రింటింగ్ చేస్తారు. ఇది మన భారతదేశం గర్వంగా చెప్పుకోదగ్గ సమయం కాబట్టి ఆ కాయిన్ని మనకు ప్రింటింగ్ చేశారు. ఇటువంటి కాయిన్స్ సేకరించుకునే వాళ్ళు, కాయిన్ కలెక్టర్స్ ఎంతో ఇంట్రెస్ట్గా తీసుకుని దీన్ని పెట్టుకుంటారు. ఇటువంటి కాయిన్స్ మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే అవి ఎక్కడ దొరుకుతాయి, ఎలా బుక్ చేసుకోవాలనేది నేను చెప్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు మెసేజ్ పెట్టండి. ఇటువంటి కాయిన్స్ కోసం మీ కలెక్షన్లో కావాలంటే నేను ఎలా తెప్పించుకోవాలనేది నేను మీకు వివరంగా చెప్తాను. అలాగే మీ దగ్గర ఎటువంటి కాయిన్స్, విలువైన కాయిన్స్ ఉన్నా నాకు ఫొటోస్ పెట్టండి. ఆ ఫొటోస్ మీరు పెట్టేటప్పుడు నీట్గా రెండు వైపులా క్లియర్గా సంవత్సరం అండ్ మింట్ అన్నీ కనిపించేటట్టు నాకు ఫొటోస్ పెట్టండి. చాలామంది మన స్నేహితులు ఎన్నిసార్లు చెప్పినా పెద్దగా వెడల్పుగా చేసి అన్ని ఫోటోలు తీసి కలిపి పెట్టేస్తున్నారు మనకి. అలా పెట్టడం వల్ల మీకు ఉపయోగం ఉండదండి, నేను కూడా రిప్లై ఇవ్వడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. దయచేసి నా మనవిని అర్థం చేసుకుని ఒక్కొక్క కాయిన్ దేనికి దానికి సపరేట్గా పెడతారని నా మనవండి. దాన్ని బట్టి దాని మీద ఉన్న మింటు, ఇయరు చూసి దాన్ని బట్టి నేను మీకు రిప్లై ఇవ్వగలుగుతానండి. అది పని చేస్తుందా, పని చేయదా, అది రేరా స్కేరా ఏంటనేది మీకు నేను రిప్లై ఇవ్వడానికి అవకాశం కుదురుతుంది. దాన్ని బట్టి మీరు డిసైడ్ అయ్యి మనకి కాయిన్స్ పెట్టండి. అవి ఏ విధంగా పెట్టాలనేది, ఏ సైజులో పెట్టాలనేది మీకు కొన్ని ఫొటోస్ నేను శాంపిల్ పెడతాను, చూడండి. అటువంటి కాయిన్స్ ఉంటే మనకి వాట్సాప్లో మెసేజ్ చేయండి, గ్యారంటీగా మీకు రిప్లై ఇస్తాను, గ్యారంటీగా సేల్ చేస్తాను. ఓకే స్నేహితులరా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ ఫాలో అవ్వండి స్నేహితులారా. మరొక డీటెయిల్స్ వీడియోతో రేపు కలుద్దాం. బాయ్.